స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే ఆశావాహుల పేర్లను సేకరిస్తున్నామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. ఎంపీటీసీ స్థానానికి మూడు పేర్లు, జడ్పీటీసీ స్థానానికి మూడు పేర్ల చొప్పున సేకరిస్తున్నామని చెప్పారు.
నల్గొండ మండల బీజేపీ సమావేశం బీజేపీ జిల్లా కార్యాలయంలో జరిగింది. బీజేపీ మండల అధ్యక్షుడు బోగరి అనిల్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారని తెలిపారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని విమర్శించారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత దేశాన్ని, రాష్ట్రాన్ని అత్యధిక కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీ అని, అయినా జిల్లాకు ఒరిగింది ఏమీ లేదని అన్నారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లాను ఏనాడు పట్టించుకోలేదని, జిల్లా అభివృద్ధిపై ఆయనకు శ్రద్ధ లేదని విమర్శించారు. దేశంలో ఇరవై ఒక్క రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉందంటే మోడీ పాలన ఏ విధంగా సాగుతుందో అర్థం చేసుకోవచ్చని, తెలంగాణ రాష్ట్రంలో సైతం బీజేపీ ఆధ్వర్యంలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నల్గొండ మండల ఇన్ఛార్జి గోలి మధుసూదన్ రెడ్డి, జిల్లా ఎన్నికల కన్వీనర్ వీరెల్లి చంద్రశేఖర్, రాష్ట్ర నాయకుడు పోతెపాక సాంబయ్య, కొత్తపల్లి వెంకట్, కోమటిరెడ్డి నరసింహారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బాకి నరసింహ, సురుకంటి వెంకటరెడ్డి, బుచ్చాల నాగరాజు గౌడ్, పనస సురేష్ గౌడ్, నల్ల నరసింహ, రేగట్టె రుక్నాగౌడ్, పంజాల యాదగిరి గౌడ్, చింతపల్లి వెంకన్న, సుంకరబోయిన లింగస్వామి యాదవ్, పగిళ్ల వెంకన్న, ఎస్కే సాదక్, దారం రాజేష్, మామిళ్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఒక భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడాలంటే ఈరోజు దేశంలో చాలా గొప్పగా పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ ఈరోజు ఇరవై ఒక్క రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందంటే మరి మోదీ గారు మచ్చ లేకుండా ఈరోజు ఒక కరప్షన్ లేనటువంటి ఒక పార్టీగా, ఒక గవర్నమెంట్గా ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి నరేంద్ర మోదీ గారికి మరి ఈరోజు తెలంగాణలో కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారే మా క్యాండిడేట్, అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎవరైనా సరే మరి నరేంద్ర మోదీ గారిని చూసి ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఒక్క అవకాశం ఇద్దామని చెప్పి ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో ఖచ్చితంగా మరి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మరి అన్ని స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తూ ఉన్నది. పొత్తు అవసరం లేదు. ఈరోజు కేవలం రెండే పార్టీలోనే, అది కాంగ్రెస్ మరియు బీజేపీ మధ్యలో ఈరోజు పోటీ జరగబోతూ ఉన్నది. వందకి వంద శాతం ఈరోజు ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తని గెలిపించుకోవడానికి పార్టీ పూర్తి స్థాయిలో శ్రమిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
స్థానిక ఎన్నికలలో అభ్యర్థులకు ఒక సమావేశం నిర్వహించడం జరుగుతుంది. నల్లగొండ మండలంలో ఉన్నటువంటి పదమూడు ఎంపీటీసీ స్థానాలకు, నల్లగొండ జెడ్పీటీసీ స్థానానికి, ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలకు, రెండు వందల డెబ్బై వార్డు మెంబర్లకు భారతీయ జనతా పార్టీ ఒంటరిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికలలో ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు గ్రామ స్థాయిలో చేసినటువంటి అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని భారతీయ జనతా పార్టీ నల్గొండ మండల పక్షాన తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక్కసారి విఘ్నులుగా ఆలోచించి నరేంద్ర మోడీ యొక్క సంక్షేమ పథకాలు ఇంకా కింది స్థాయిలో మీకందరికీ చేరాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను దీవించాలని కూడా ఈ సందర్భంగా ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని స్థానాల్లో పోటీ చేయడం జరుగుతుంది. స్థానిక ఎన్నికల్లో ప్రజల్లో వచ్చినటువంటి మార్పు ఏదైతే ఉందో, బీజేపీ డెవలప్మెంటు, బీఆర్ఎస్ దోపిడీ, కాంగ్రెస్ మోసం, ఇవన్నీ కూడా ప్రజలు చెప్తున్నటువంటి విషయాలు. వీటన్నిటి నేపథ్యంలో ఈరోజు ఎక్కడికి పోయినప్పటికీ ఈసారి బీజేపీకి ఓటేస్తాం, బీజేపీని గెలిపిస్తాం అనేటటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ పూర్తి విశ్వాసంతో ఉంది. అత్యధిక స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని చెప్పి విశ్వాసంతో ఉన్నాము. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఒక్క అవకాశం మన యొక్క జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడైనా జరిగినాయంటే అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల ద్వారానే జరిగినాయి, అందరూ కూడా తెలుసు. మరి అది యొక్క కొనసాగించాలంటే మరి మీరు ఆశీర్వదించాలని చెప్పేసి అని బీజేపీని దీవించాలని చెప్పి భారీ మెజార్టీతో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ యొక్క ప్రభుత్వం బీసీలకు న్యాయం చేస్తుందా, అన్యాయం చేస్తుందా? దీన్ని పూర్తిగా కట్టుబడి ఉండాలి. భారతీయ జనతా పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నది. ఇందులో ఒక్కటి తగ్గినా కానీ భారతీయ జనతా పార్టీ సహించేది లేదు. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్న రాష్ట్రంలో మెజార్టీ స్థానాలు గెలుచుకోవడం కోసం నిన్ననే రాష్ట్ర పార్టీ సమావేశం జరిగింది, నిరంతరం జరుగుతుంది. కార్యకర్తలందరూ కూడా పంచాయతీ నుంచి జిల్లా జెడ్పీటీసీ, సర్పంచ్లు అన్నీ కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని మండలాల్లో కూడా సమాయత్తం జరుగుతున్నారు. రాబోయేటటువంటి ఎన్నికల్లో మన యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి పదకొండు సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరించి, ఏ గ్రామాల్లో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము, ఎన్ని నిధులు ఇచ్చినాము అనేటువంటి పూర్తిగా వివరించి ప్రజల యొక్క ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మెజార్టీ స్థానాలు గెలుస్తామనేటువంటి మరి మాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది.